జై శ్రీరామ్. నమస్కారం అందరికీ కూడాను. ఒక లాంగ్ వీడియో చాలా రోజుల తర్వాత అందరూ కూడాను చూస్తున్నారు. లైక్ చేయండి దయచేసి, వ్యూయర్స్ అందరూ కూడాను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది నేనేం చూపెట్టాలనుకుంటున్నా అంటే, ఈరోజు యాక్చువల్గా నేను మొన్న దుర్గాష్టమి రోజు కాచిగూడ ఉత్తరాది మఠంలో ఏంటంటే వెంకటేశ్వర స్వామి గుడి ఉంది అక్కడ, అలాగే కనకదుర్గాదేవి గుడి కూడా ఉంది లోపల. అయితే ఆ గుడిలో అక్కడ కన్యా పూజ అలా అలాగే ముత్తైదుల పూజ చేస్తున్నారు. చేస్తా ఉంటే అది నేను వీడియో తీశాను, అది మీకు చూపెడదామని చెప్పాను. ఆల్రెడీ ఆ రోజు జరిగినటువంటి మంగళహారతులు అవన్నీ కూడాను షార్ట్లలో పెట్టేసిన మీరందరు చూశారు. అయినా కూడాను ఇది కూడా పెడదామనుకున్నా అని ఆ రోజు నాకు కుదరలేదు, మళ్ళీ ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోయింది అక్కడి నుంచి. సో మీకు అందరు తెలుసు, మా మా ఇల్లు కాచిగూడ నుంచి మా ఇల్లు ఒక నలభై కిలోమీటర్లు బొలారంలో ఉంటాను నేను, అల్వాల్ బొలారం దగ్గర, మీ అందరికి తెలిసిందే. సో మొత్తానికి ఏంటి అంటే అక్కడ పూజ ఏ విధంగా చేస్తున్నారు ఏంది, ఒక్కొక్కళ్ళలో అంటే ఫస్ట్ కూర్చున్నది మహాకాళి అని, సెకండ్ కూర్చున్నది మహాలక్ష్మి అని, మూ థర్డ్ కూర్చున్నది వచ్చేసి సరస్వతి అని, తర్వాత ఫోర్త్ కన్యకా పరమేశ్వరి అని, ఫిఫ్త్ కూడా కన్యకా పరమేశ్వరి అని, ఈ విధంగా ఒక్కొక్కళ్ళలో ఆవాహనం చేసి అమ్మవారిని ఆ విధంగా పూజ చేసినారనమాట. అయితే అది ఎలా అని చెప్పనంటే, ఒక ఆకులో బియ్యము, తర్వాత వచ్చేసి పసుపు, కుంకుమ, బ్లౌజ్ పీసు, చీర, గాజులు, తమలపాకు, ఒక్కలు, పండ్లు ఇవన్నీ కూడాను పెట్టి వాళ్లకు దానం దానం ఇస్తారు. దానం ఇచ్చిన తర్వాత ఇట్లా నమస్కారం చేసుకున్న తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఆ స్థానాలలో కూర్చున్నటువంటి వాళ్ళు నమ ఈ పూజ చేసిన వాళ్ళ నెత్తిన అక్షంతలు వేస్తారనమాట నమస్కారం చేసినప్పుడు. అయితే ఆ అక్షంతలే వాళ్ళకి దానం ఇస్తున్నప్పుడు అట్లా చేతిలో నీళ్లు వేసి వదిలిస్తారు. అదే చేస్తున్నారు అక్కడ. మీ ఇళ్ళల్లో కూడాను దుర్గాష్టమి రోజు ఈ విధంగానే పూజ చేసి ఈ విధంగా దానం ఇస్తారా అనేటువంటిది మీరు కామెంట్ చేయండి. సో ఏంది అని చెప్పనంటే, మీరు మీ దుర్గాష్టమిని మీరు ఏ విధంగా సెలబ్రేట్ చేశారు అనేటువంటిది కూడాను నాకు కామెంట్ చేయండి.
ఇంకా మీ మీకేమన్నా తెలిసింది ఉంటే దుర్గాష్టమి గురించి స్పెషల్గా ఏమన్నా కథ తెలిసి ఉంటే, ఆ అమ్మవారు ఆ రూపం ఎందుకు తీసుకున్నారు ఏంది ఇలాంటివన్నీ తెలిసి ఉంటే కనుక మీరు మాకు కామెంట్లో తెలపచ్చు. సో దాని గురించి అని చెప్పని నేను స్పెషల్గా ఇంకోసారి కనకదుర్గ అమ్మవారి గురించి చెప్తాము. సో ఈ విధంగా అమ్మవారికి పూజ అనేటువంటిది చేసినారనమాట అక్కడ మఠంలో. సో నాకైతే యాక్చువల్లీ ఇదంతా చూస్తా అంటే గూస్ బంప్స్ వచ్చినట్టు అనిపించింది ఒక క్షణం. ఎందుకంటే ఇంత చక్కగా ఇట్లా మన సనాతన ధర్మాన్ని కాపాడుతూ కాపాడుతూ ఒక మఠాలు గుడులు ఇవన్నీ కూడా ఎందుకు ఉంటాయి అంటే ఎందుకే నేను ఒకళ్ళ పొలిటీషియన్ పేరు తీసుకోను. ఒకళ్ళు అన్నారు టీటీడీ వాళ్ళు ఐదు వేల గుళ్ళు దళి దళితుల ఇండ్ల దగ్గర కడతారు అది ఇది అని చెప్పని, ఎందుకు కట్టాలి అది ఇది అని చెప్పని అన్నారు. వాళ్ళ పేరు తీసుకోవడం నాకు ఇష్టం లేదు, అయినా చెప్తున్నాను. మన ధర్మాన్ని మనం కాపాడుకోవడం కోసము మనము గుళ్ళే కడతామే, గోపురాలు కట్టుకుంటాము, అది మన ఇష్టము. Nobody is supposed to restrict us and at the same time it is the right given by the constitution. ఎవరైనా పిచ్చి పిచ్చి వాగుడు వాగితే వాళ్లకు సరి అయిన సమాధానం చెప్పండి, ఏం తప్పు లేదు. సనాతన ధర్మం మన మనకు మనం కాపాడుకోవాలి అంటే గుడి అనేటువంటిది ఉండాలి, గుళ్ళో ఇలాంటివి జరుగుతూ ఉండాలి. జరిగితేనే మన పిల్లలకి what we can forward అనేటువంటిది తెలుస్తుంది, మన కల్చర్ ఎట్లా ఫార్వర్డ్ చేయాలి అనేటువంటిది తెలుస్తుంది. సో మీకు ఈ వీడియో అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడాను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, బెల్ ఐకాన్ పైన ఆల్ అని కూడా నొక్కండి, అప్పుడే నోటిఫికేషన్స్ చాలా తొందరగా వస్తూ ఉంటాయి. ఇలాంటి చాలా వీడియోస్ మీకు నేను ఫ్యూచర్లో ఇంకా నేను చేయాలా, నాకు ఒక ఎంకరేజ్మెంట్ కావాలంటే మీరందరు చూసి నాకు యాక్చువల్గా ఏంటంటే పది మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఎంత మీరు లైక్ చేసి చేస్తేనే అంత రీచ్ ఉంటుంది వీడియోస్కి కూడాను. So thank you very much. ఇట్లు మీ Kantharao signing off. Please subscribe.